సత్యం తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే సత్యాన్ని తెలుసుకోలేకపోతే, చరిత్ర మర్చిపోతే భారతీయుడిగా బతకడం అనేది కష్టమైనటువంటి పరిస్థితి. మరో ప్రమాదం ముంచుకొచ్చేటువంటి సమస్య మన ముందుకు వస్తుంది. ఎందుకలా ఎలా అంటే, విడిపోయినటువంటి పాకిస్తాన్ యొక్క మొత్తం భూభాగం 8,81,000 చదరపు కిలోమీటర్లు. దాని నుంచి విడిపోయినటువంటి బంగ్లాదేశ్ యొక్క భూభాగం 1,47,050 ఎకరాలు. కానీ ఈ రోజున ఈ దేశంలో ఉన్నటువంటి వక్ఫ్ బోర్డు ఆస్తి ఎంతో తెలుసా? ఆశ్చర్యపోతారు. 9,40,000 ఎకరాలు ఈ దేశంలో ఉన్నటువంటి వక్ఫ్ బోర్డు యొక్క ఆస్తి, ముస్లింలుగా మనది మాది అని చెప్పుకుంటున్నటువంటి ఆస్తి. అంటే పాకిస్తాన్ భూభాగం కన్నా ఈ దేశంలో భూమి ఎక్కువ అన్నటువంటి పరిస్థితి అనమాట. ఒకసారి దేశాన్ని ముక్కలు చేసి పాకిస్తాన్ పేరు మీద విడిపడిన పోయిన తర్వాత ఇక్కడ మిగిలినటువంటి భూమి దానికి ముంచినటువంటి భూభాగాన్ని ఉంచుకొని మరో విడిబాటుతనాన్ని కోసం ప్రయత్నం చేస్తున్నటువంటి ఈ దేశ వ్యతిరేక శక్తులు, ఈ సమాజ వ్యతిరేక శక్తుల పట్ల అప్రమత్తంగా ఉండాల్సినటువంటి పరిస్థితి. మనకెందుకులే అనుకుంటే మన దేశం మరో ముక్క కావటానికి శత్రువులు, ఈ శక్తులు కుట్ర పన్నుతున్నాయి. తస్మాత్ జాగ్రత్త భారతీయులారా, మేల్కొందాం, మన దేశాన్ని మనం కాపాడుకుందాం. జై హింద్.
ఆ రోజు.